చంద్రుడిపై చేసే ప్రయోగాల్లో మరో అద్భుతం ఆవిష్కృతమైంది. చరిత్రలో తొలిసారి ఓ ప్రైవేట్ సంస్థ తమ ల్యాండర్ను విజయవంతంగా చంద్రుడిపై దింపింది. గతంలో ఇతర పలు ప్రైవేట్ సంస్థలు చంద్రుడిపై ల్యాండర్ను సేఫ్గా దించడంలో విఫలమయ్యాయి. చివరి దశలో అవి కూలిపోవడము, పక్కకు ఒరిగిపోవడమే జరిగేవి. కానీ అమెరికాలోని టెక్సాస్కు చెందిన firefly ఏరోస్పేస్ చరిత్ర సృష్టించింది. blue ghost అనే లూనార్ ల్యాండర్ను ఆదివారం జాబిల్లి ఉపరితలంపై సక్సెస్ఫుల్గా సరైన స్థితిలో దించింది. చంద్రుడిపై కూలిపోకుండా, పడిపోకుండా సరిగ్గా ల్యాండర్ను దించిన తొలి ప్రైవేట్ సంస్థగా firefly ఏరోస్పేస్ నిలిచింది. ఇంట్యూటివ్ మెషిన్స్ అనే ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనల సంస్థ ప్రయోగించిన మరో ల్యాండర్ ఎథేనా గురువారం చంద్రుడిపై ల్యాండ్ అవుతుంది. అయితే అది చంద్రుడి దక్షిణ ధృవానికి 100 మైళ్ల పరిధిలో ల్యాండ్ కానుంది. ఆ సంస్థ గతేడాది ఫిబ్రవరి 22న ఒడిశా ల్యాండర్ను చందమామపై దించి ఆ ఘనత సాధించిన తొలి ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనల సంస్థగా చరిత్ర సృష్టించింది. కానీ ల్యాండింగ్ టైంలో టెక్నికల్ ప్రాబ్లం కారణంగా కింద పడిపోయింది. ఈ blue ghost ల్యాండర్ నాసాకు చెందిన 10 శాస్త్ర సాంకేతిక పరికరాలతో ఆదివారం చందమామపై అడుగుపెట్టింది. దాదాపు 6.6 అడుగులెత్తు, 11 అడుగుల వెడల్పును ఉండే ఈ ల్యాండర్ను జనవరి 15న ఫ్లోరిడాలోని కేప్ కెనరావల్ కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించారు. ఎలన్ మస్క్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ బ్లూ ఘోస్ట్తో పాటు జపాన్కు చెందిన మరో ల్యాండర్ హకుటో R2 కూడా నింగిలోకి మోసుకెళ్లింది. వీటిలో blue ghost చందమామపై నిర్ణీత ల్యాండింగ్ సైట్కు 328 అడుగుల పరిధిలోనే ఇది ల్యాండ్ అయినట్టుగా firefly సంస్థ వెల్లడించింది. చంద్రుడిపై దిగిన అరగంటలోనే blue ghost అక్కడి చిత్రాలు తీసి భూమికి పంపడం ప్రారంభించింది. blue ghost ద్వారా చంద్రుడిపై 10 పరికరాలను పంపడానికి నాసా $101 మిలియన్ అంటే దాదాపుగా 883.45 కోట్లు, వాటి తయారీకి $44 మిలియన్ అంటే 385 కోట్లు ఖర్చు చేసింది. ఆ పరికరాలతో చంద్రుడిపై blue ghost 15 రోజుల పాటు ప్రయోగాలు చేయనుంది. చంద్రుడి ధూళిని సేకరించేందుకు వాక్యూమ్ వినియోగం, చంద్రుడి ఉపరితలం మీద ఉష్ణోగ్రతలను కొలవడానికి డ్రిల్లింగ్ చేయడం, వ్యోమగాముల స్పేస్ సూట్లు, పరికరాలకు అంటుకునే హానికరమైన ధూళిని తొలగించే మరో పరికరాన్ని కూడా ఇందులో అమర్చారు. చంద్రుడిపై మానవ మనుగడకు, అంతరిక్ష యాత్రకు ప్రైవేట్ సంస్థలు పోటీ పడుతున్న విషయం తెలిసింది. ఇందులో భాగంగానే firefly ఏరోస్పేస్ సంస్థ ఈ ప్రయోగం చేపట్టింది.